ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ. నమ్మకురా ఈ దేహమును, ఊపిరాగితే ఉండవురా. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ. కట్టెలందు కాలిపోయే మట్టిలోన కలిసేవమ్మ, కట్టెలందు కాలిపోయే మట్టిలోన కలిసేవమ్మ. నీకున్న ఆస్తులు నీ వెంట రావు, నీకున్న ఆస్తులు నీ వెంట రావు. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ. మునల ముచ్చట మానవ జన్మము, మునల ముచ్చట మానవ జన్మము. చిల్లర చేష్టలు చెయ్యకు బొమ్మ, చిల్లర చేష్టలు చెయ్యకు బొమ్మ. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మ, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ. నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు, నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు, నీ వెంట రారమ్మ ఒంటరి బొమ్మ, నీ వెంట రారమ్మ ఒంటరి బొమ్మ. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మ, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ. ఎన్నెన్నో జన్మలు ఎత్తిన మానవుడా, ఎన్నెన్నో జన్మలు ఎత్తిన మానవుడా, నీ బుద్ధి మారదు కంతిరి బొమ్మ, నీ బుద్ధి మారదు కంతిరి బొమ్మ. నా మాట వినవమ్మా, శ్రీ సిద్ధలింగను చేరమ్మా, ముక్తిని ఇచ్చునురా, నువ్వు మారరా ఇకనైనా. ఎగిరెగిరి పడబోకే ఎముకాళ్ళ తోలుబొమ్మ, ఎముకాళ్ళ తోలుబొమ్మ, ఎముకాళ్ళ తోలుబొమ్మ, ఎముకాళ్ళ తోలుబొమ్మ. జై గురు సిద్ధలింగ.